Hi friends, welcome back to Vijaya Kitchen. ఈరోజు మనం సుగంధి సిరప్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది హెల్దీగా ఇంట్లోనే ఎలాంటి ప్రిజర్వేటివ్స్, కలర్స్ లేకుండా తయారు చేసుకుంటున్నాము. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో మీకు చూపిస్తున్నాను. ఇక్కడ బయట కొనే సుగంధి సిరప్లో చాలా రకాల కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు. కొంచెం కష్టపడితే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనము. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే పావు కేజీ సుగంధి వేర్లను తీసుకున్నాను. ఇవి ఏ సూపర్ మార్కెట్లో అయినా, మామూలుగా మూలికల షాపులు ఉంటాయి కదా, అక్కడైనా దొరుకుతాయి, అమెజాన్లో కూడా దొరుకుతాయి. నాకు పావు కేజీకి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడింది. అలా చూసుకొని మీరు కొనుక్కోండి, ఎక్కడ రీజనబుల్ అనుకుంటే అక్కడ. దీనిని రెండు మూడు సార్లు మంచిగా కడిగేసుకున్న తర్వాత ఒక లీటర్ వాటర్ వేసుకొని నానబెట్టుకుంటున్నాను. ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. పావు కేజీకి నేను ఒక లీటర్ వేసుకున్నాను. అర కేజీ వేర్లు తీసుకుంటే టూ లీటర్స్ వేసి నానబెట్టుకోండి. ఇరవై నాలుగు గంటలు ఈ విధంగా నానిన తర్వాత నేను ఇక్కడ వంద గ్రాముల సుగంధి వేర్లకి ఒక లీటర్ వాటరు, ఒక కేజీ చక్కెర కానీ బెల్లం కానీ తీసుకొని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ కొంచెం స్వీట్నెస్ తక్కువగానే వేసుకుంటున్నాను. వంద గ్రాములకి నేను దగ్గర దగ్గర సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా వేసుకున్నానండి బెల్లము. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నా కాబట్టి two and half litres water వేసుకొని ఒక వెడల్పాటి స్టీల్ గిన్నెలోకి వేసుకొని మీడియం ఫ్లేమ్లో మరిగించుకుంటున్నాను. అది చిక్కగా నేను చూపించిన క్వాంటిటీలో కొంచెం తగ్గేదాకా, అంటే నేను త్రీ అండ్ హాఫ్ లీటర్స్ తీసుకున్నాను కదా, మొత్తం ముందు నానబెట్టిన వన్ లీటరు, తర్వాత two and half, three and half లీటర్స్కి two and half litres వచ్చేదాకా మరిగించుకున్నాను. మరుగుతున్నప్పుడు మధ్యలోనే ఒక గుప్పడు గులాబీ రేకలు వేసుకున్నారనుకోండి, ఈ సుగంధి వాటర్కి న్యాచురల్గానే మంచి కలర్ అనేది వస్తుంది. ఈ విధంగా మరిగిన తర్వాత సుగంధి వేలను ఏదైనా స్ట్రెయినర్ తోటి పక్కన ఏదైనా ప్లేట్లో పెట్టేసుకోండి. స్టవ్ ఆన్లో ఉండగానే నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ సుగంధి వేర్లకి ఒక కేజీ మీద సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చక్కెర బెల్లం కలిపి వేసాను నేను. అది కొంచెం అంటే టూ బాయిల్స్ రానిచ్చేసి కొంచెం స్టిక్కీగా అనిపిస్తుంది మనకి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఏదైనా క్లాత్ తోటి వడకట్టుకోవాలి. మీరు స్ట్రెయినర్తో వడకట్టుకున్నారనుకోండి కొంచెం మట్టిలాగా ఉంటుంది. క్లాత్ రెండు మూడు వరుసలు వేసుకొని వడకట్టుకొని ఏదైనా స్టీల్ బాటిల్లో కానీ ప్లాస్టిక్ బాటిల్లో కానీ పోసుకొని నిల్వ చేసుకోవచ్చు. మీరు బయట పెట్టుకుంటే వన్ మంత్ పైగానే నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి త్రీ మంత్స్ పైగానే నిల్వ ఉంటుంది.
ఇక్కడ ముందుగా మనం పక్కన పెట్టేసుకున్న సుగంధి వేర్లు ఉన్నాయి కదా ఉడికించినవి, వాటిని ఎండ పెట్టేసుకొని మళ్ళీ రీయూజ్ చేసేసుకోవచ్చు. కానీ సెకండ్ టైం వాడేటప్పుడు మనం ముందు చేసినంత కాన్సన్ట్రేట్గా సిరప్ అనేది రాదు. ఈ విధంగా తయారు చేసుకున్న సుగంధి సిరప్ను ఒక గ్లాస్లోకి పావు వంతు వేసుకొని మీరు సోడా కానీ చల్లటి వాటర్ కానీ వేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. శరీరానికి ఎంతో చలవ చేసే డ్రింక్ అనేది రెడీ అయిపోయింది.